Hello viewers, I'm Dr. SGV Satya from Sathya Unani Health Care, Hyderabad. ఈరోజు మనము gym గురించి తెలుసుకుందాం. యూజువల్గా చాలా వరకు మనము మేము మా ప్రాక్టీస్లో మేము ఎక్కువగా వింటున్నది ఏంటంటే, పొద్దునంతా బిజీగా ఉంటాం మేడం, అందుకని రాత్రి 1 గంటకు మేము gym చేసి వస్తాము అంటారు. అండ్ ఇంకా కొంతమంది స్పెషల్గా కొంతమంది ఏంటంటే మాకు టైం దొరకదు, అందుకని మార్నింగే gym చేయమన్నారు కాబట్టి నైట్ చేయకూడదు అని మేము కనుక వాళ్ళని ఖచ్చితంగా అంటే కనుక తెల్లవారుజామున 3 o'clockకి అలా వెళ్ళి gym చేస్తున్నాము అని అంటున్నారు. ఈ రెండు కూడా రాంగే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ gym ఎవరు చేయాలి అని అంటే కనుక, రెగ్యులర్గా ఎవరైతే ఈ సెడెంటరీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే క్లరికల్ వర్క్ కానీ, లేదంటే కనుక సమ్ టీచింగ్ వర్క్స్ కానీ, ఇలాంటివన్నీ ఎవరైతే చేసేవాళ్ళు ఉంటారో వాళ్ళకి అసలు gym అసలు అవసరమే లేదు, చేయకూడదు కూడా. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, gym అనేది ముఖ్యంగా ఆర్మీ పీపుల్, తర్వాత పోలీస్ మెన్, తర్వాత ఈ ఎవరైతే I mean చాలా హెవీ వర్క్, హార్డ్ వర్క్ ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే యాక్చువల్గా gym అన్నది ఒక యూస్ఫుల్ ప్రొసీజర్. వాళ్ళు కాకుండా ఒకవేళ మామూలు సెడెంటరీ లైఫ్లో ఉన్న వాళ్ళు కనుక gym కనుక చెయ్యాలి అని అనుకుంటే కనుక, ఫస్ట్ వాళ్ళ లైఫ్లో ఒకటి డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే, నా లైఫ్లో ఇంకోసారి gym అన్నది ఆపడం అంటూ జరగదు అని అనుకున్న కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే జిమ్లోకి దిగాలి. ఎందుకు అంటే సెడెంటరీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు అంటే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, లేదంటే కనుక సమ్ ఏదో టీచింగ్ ప్రొఫెషన్లోనూ, లేదా డాక్టర్స్ కానీ, లేదా ఇతరత్ర ఇలాంటి I mean lawyers, CS, ఇలాంటి డెస్క్ టాప్ మీద వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను జిమ్కి వెళ్ళే ముందర ఎందుకు ఆలోచించాలి అంటే, ఏ రోజైతే వీళ్ళు gym మానేస్తారో ఆ మానేసిన రోజు ఉన్న వెయిట్ కన్నా డబల్ ట్రిపుల్ అయిపోతారు అన్నమాట. అలా కాకుండా ఉండాలి అంటే వాళ్ళు లైఫ్ లాంగ్ ఒక డిసిప్లిన్డ్ లైఫ్ లీడ్ చేయాలి. అలాగే లైఫ్ లాంగ్ gym చేస్తూనే ఉండాలి. అలా కనుక చేయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు మాత్రమే జిమ్కి వెళ్ళడం మొదలెట్టాలి. అంతేకాని ఓ వారం రోజులు gym చేసి ఆ తర్వాత వదిలేసి, మళ్ళీ ఆ తర్వాత ఒక 2-3 మంత్స్ gym చేసి, ఆ తర్వాత 6 మంత్స్ 1 ఇయర్ వదిలేసి మళ్ళీ తర్వాత చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో బీవేర్, మీ వెయిట్ ఇంకా విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది అది. సో అందుకని gym చేయాలి అనుకునే వాళ్ళు ఒకటి ఈ ఆర్మీ పీపుల్, పోలీస్ మెన్, తర్వాత వీళ్ళందరూ ఓకే. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి, వాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళు gym చేస్తూనే ఉండాలి వాళ్ళు. So that is different. కానీ వీళ్ళు కాకుండా వేరే వాళ్ళు చేయాలి అనుకుంటే ఒకటి discipline most important, regularity is most important. ఇవి రెండు కాకుండా ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే not only gym కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఇవి ఏవి చెయ్యాలన్నా కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సన్లైట్ is most important. అంటే సన్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ చెయ్యాలి, సన్ లేనప్పుడు ఇవన్నీ చెయ్యకూడదు. ఎందుకు అంటే డ్యూరింగ్ సన్లైట్లో మాత్రమే ఫోటోసింథసిస్ అనే ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. ఈ ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ ఏం చేస్తుందంటే మొక్కలన్నీ ఎన్నైతే ఉన్నాయో ఆ మొక్కలన్నీ కూడాను కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదిలేస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనము gym కానీ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఇవేవైనా చేసినట్టయితే కనుక అప్పుడు ఏమవుతూ ఉంటుందంటే మన బాడీలోని మజిల్స్ అన్నీ కూడాను స్క్వీజ్ అయ్యి దానిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ కూడాను బయటికి రిలీజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ బయటికి రిలీజ్ అయినవన్నీ కూడాను ఏమవుతుందంటే బయట అట్మాస్ఫియర్లో ఈ మొక్కలు ఇవన్నీ సన్లైట్ ఫోటోసింథసిస్ ప్రాసెస్ ఉన్నప్పుడు అవి ఈ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ వదులుతూ ఉంటాయి కాబట్టి మార్నింగ్ అంతా కూడాను ఆక్సిజన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆక్సిజన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు మంచి డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. ఇవన్నీ చేసేది మనం డీటాక్సిఫికేషన్ కోసమే. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ దాని యొక్క ఫంక్షనింగ్ ఏంటంటే డీటాక్సిఫికేషన్. సో బాడీ డీటాక్సిఫై అవుతూ ఉంటుంది. దీని ద్వారా మీకు ఏంటంటే మళ్ళీ మజిల్స్ అన్నీ కూడాను రీజనరేట్ అవుతుంటాయి, రీజువనేట్ అవుతూ ఉంటాయి. ఇలా మీకు మంచి ఆరోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. అలా కాకుండా gym అన్నది కనుక మీరు పొద్దున్న కాకుండా ఏ అర్ధరాత్రి 12ంటికో 1 గంటకో చేశారు అంటే కనుక లాభాల సంగతి దేవుడెరుగు, అది పక్కకు పెట్టండి, కానీ నష్టం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వాకింగ్ కూడా అంతే. కొంతమంది ఏం చేస్తుంటారంటే వాకింగ్ అన్నది సన్లైట్లో ఉన్న టైంలో కాకుండా మాకు ఇప్పుడే కుదురుతుంది అని రాత్రి 10ంటికి వాకింగ్ చేయడము, లేదంటే కనుక అర్ధరాత్రి 1 గంటకు వాకింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడాను శరీరానికి చాలా నష్టం చేకూరుస్తుంటాయి. యూజువల్గా యునాని మెడిసిన్లో అంతకుముందు కూడా చాలా ఎపిసోడ్స్ చేశాను నేను. నిద్ర అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది, అది కూడా ఆ నిద్ర కూడాను 8:30 కల్లా రాత్రి పడుకోవడం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ 8:30కి పడుకోవాలి అని ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్ లాంగ్ తేవడానికి ఆ టైంలో పడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండాలి.
అండ్ కామెంట్స్‌లో కూడా పెడుతూ ఉంటారు. చాలామంది అంటూ ఉంటారు 8:30 అంటే ఇంపాసిబుల్ మేడం అని అంటుంటారు. ఇంపాసిబుల్‌ని పాసిబుల్ చేయడమే అవసరం. ఎందుకంటే మన పూర్వీకులందరినీ కనుక మీరు చూసినట్టయితే కనుక అందరూ ఇంకా 7ంటికే పడుకునేవారు. ఇప్పుడు మేము 8:30 అని ఎందుకు అంటున్నాము అంటే 8:30కి కనుక పడుకున్నట్టయితే కనుక మార్నింగ్ 3 to 5 మధ్యలో వాళ్ళకి స్వతహాగా మెలకువ వస్తుంది. మార్నింగ్ ఎప్పుడు కూడాను అలారం పెట్టుకొని నిద్ర లేవకూడదు. మీ అంతట మీకు స్వతహాగా నిద్ర మెలకు రావాలి. అది కూడా 5 లోపల మెలకు రావాలి. అలా రావాలి అంటే కనుక gym చాలా చాలా చక్కగా దోహదపడుతుంది. బట్ జిమ్కి బదులుగా ఎవరైతే సెడెంటరీ లైఫ్లో ఉంటారో వాళ్ళందరూ కూడాను ఎక్సర్సైజెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. తర్వాత ఇంకోటి ఎవరైతే ఈ మన థ్రెడ్మిల్ ఇలాంటివి, వాకర్స్ ఇలాంటివన్నీ ఎవరైతే యూజ్ చేస్తుంటారో వాళ్ళకు కూడా మేము చెప్పదగులుతుంది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఎంతమంది అయితే హార్ట్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారో దయచేసి ఇలాంటి థ్రెడ్మిల్ ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. వెళ్ళినట్టయితే కనుక లేని ఎగ్జర్షన్ వల్ల హార్ట్కి ఇంకా నష్టం చేకూరుస్తున్నట్టు అవుతుంటుంది అనమాట. మీరు వాళ్ళు మామూలుగా వాకింగ్, న్యాచురల్ వాకింగ్ చేస్తే చాలు. అది కూడాను ఎంతైతే వాకింగ్ ఉందో ఆర్ జిమ్లో మీరు చేసే ఎన్నైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను ఏంటంటే ఎక్కడైతే బాగా గ్రీనరీ ఎక్కువగా ఉంటుందో అక్కడ మాత్రమే వాకింగ్ చేయాలి. జిమ్లో వాకింగ్ చేసినందువల్ల నాలుగు గోడల మధ్య మీరు ఏసీ వేసుకొని చేసి వేస్ట్. అసలు దానివల్ల లాభం కూడా ఉండదు, ఇంకా నష్టాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దానికన్నా కూడాను బెటర్గా ఏంటంటే కమౌట్ వాకింగ్కి చక్కగా ఏ పార్కో లేదంటే కనుక పెద్ద పెద్ద చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కనుక నడిచినట్టయితే కనుక బోత్ మజిల్ మూమెంట్ ఉంటుంది. అలాగే ఆ డ్యూరింగ్ మజిల్ మూమెంట్లో ఎంతైతే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతూ ఉంటుందో అదంతా కూడాను బాడీ నుంచి బయటికి డీటాక్సిఫై కూడా అయిపోతుంది అనమాట. ఇలా బాడీని మనం కనుక చక్కగా డీటాక్సిఫై చేసుకున్నట్టయితే కనుక both by doing walking, చక్కగా నడవడం వల్ల, రెండు మంచి గేమ్స్ ఆడండి. లేదంటే కనుక ఈ రోజుల్లో ఈవెన్ పార్కులోను తర్వాత మిగతా వాటిలో కూడాను జిమ్కి సంబంధించిన ఈ వాటిలన్నింటినీ కూడాను పార్క్స్లో కూడాను అరేంజ్ చేస్తున్నారు చాలా మటుకు. అలా కూడా చేయొచ్చు. అండ్ ఎక్సర్సైజెస్ కూడా చేయొచ్చు. అంతేకాని సెడెంటరీ లైఫ్లో ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి జిమ్కి వెళ్ళి ఇంకా మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. దాని బదులు మంచిగా నేచర్కి ఎక్కువగా దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. నేచర్లోనే ఎక్కువగా నడవండి. ఇంకా వీలుంటే కనుక కొద్దిసేపు చెప్పులు వదిలేసి చిన్న చిన్న గులకరాళ్ళ మీద లేదంటే కనుక గడ్డిలోను వాటిలోను నడవండి. నడిస్తే ఇంకా మంచిది. ఇంట్లో కూడాను చాలా వరకు అందరూ కొంతమంది చెప్పులు వేసుకొని నడుస్తూ ఉంటారు. చెప్పులకు బదులుగా మీరు ఫిజికల్ కాంటాక్ట్ ఫుట్ కనుక మీరు నేల మీద కనుక పెట్టినట్టయితే కనుక దానివల్ల కూడాను మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇలా నేల మీద కనుక ఫుట్తో నడిస్తే కనుక ఏం రిజల్ట్ ఉంటుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thank you so much.